రామాయణాన్ని వాల్మీకి మహర్షి రాసిందనేది ఎంత నిజమో, రామాయణంలో కూడా ఒక గూఢచారి ఉన్నాడు అనేది కూడా అంతే సత్యం. వేల సంవత్సరాల క్రితమే ఒక రచయిత మదిలో ఇలాంటి విషయాలు మెదిలినవి అంటే అది మన భారతదేశం యొక్క గొప్పతనం. చాలామంది, చాలా దేశస్తులు మాదే ప్రాచీనమైన నాగరికత అని చెప్పుకునే దేశాలకు ఇలాంటి సత్యాలు తెలిసే ఆస్కారమే లేదు. ఎందుకంటే మన భాషను ఎక్కువగా బయటి దేశాలలో చదివే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి తెలిసే ఆస్కారం కూడా చాలా తక్కువ ఉంటుంది. మన రాముల వారు యుద్ధానికి అంటే లంకకు వెళ్తాడు. ఎందుకని? సీతను రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు సీతను తీసుకురావడం కోసము రాముల వారు వానర సైన్యాన్ని తీసుకొని లంక దగ్గరికి వెళ్ళి లంక దగ్గర వారధి నిర్మించి యుద్ధం చేయడానికి సన్నాహాలు పన్నుతుంటాడు. రావణాసురునికి ఒక్కడు కాదు, ఇద్దరు తమ్ముళ్ళు యాక్చువల్గా. ఒక అతనేమో కుంభకర్ణుడు, రెండో అతనేమో విభీషణుడు. విభీషణుడు చాలా మేధావి. నిజానికి లంకలో ఉన్న వాళ్ళల్లో ఒక రామభక్తుడు అంటే విభీషణుడు కొంచెం తెలివైన వాడు, మంచి మంచి అంటే విష్ణు వైపు ఉన్నటువంటి వ్యక్తి. అతను ఏం చేస్తాడంటే వాళ్ళ అతని అన్నకు చెప్తాడు, "అన్న, మనకి ఈ యుద్ధం మంచిది కాదు, రాముల వారు చాలా బలవంతుడు, నిన్ను నాశనం చేయడానికే వచ్చాడంటే వచ్చాడు, అర్థం చేసుకొని సంధి కుదుర్చుకొని" విభీషణుడు అన్నకు చెప్తాడు రావణాసురుడికి. కానీ రావణాసురుడు నర నరాన గర్వంతో ఉన్న వ్యక్తి కాబట్టి ఒప్పుకోడు దానికి. నేనేంది, ఒక మనిషికేంది, నేను మనిషితో సంధి కుదుర్చుకోవడం ఏంది అనేటువంటి విషయం చెప్పి నేను సంధి కుదుర్చుకోను అంటాడు. అప్పుడు విభీషణుడు చెప్పా చేయకుండా రాముల వారి దగ్గర చేరుతాడు, రాముల వారి దగ్గరికి వస్తాడు. రాముల వారి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక ఊరుకుంటారు కదా, మనం ఎదుటి సైన్యంలో చేరిపోయినట్లే కదా, ఆపోజిట్ సైన్యంలో. సో రాముల వారికి అతను అన్ని విధాల సహకారాన్ని అందిస్తాడు. చివరకు రావణాసురుడి యొక్క ప్రాణము నాభిలో ఉంటుంది. యాక్చువల్గా రావణాసురుడు ఎక్కడ కొట్టినా చావడు. రాముల వారు యుద్ధం చేసేటప్పుడు అతని తలలు ఎన్ని తీసేసినా కూడా 10 తలలు ఉంటాయి రావణాసురుడికి. ఎన్ని తలలు తీసేస్తే అన్ని తలలు మళ్ళీ వస్తుంటాయి. అయితే అప్పుడు రాముల వారు అడుగుతాడు, ఇదేంది, ఎన్ని తలలు తీస్తే అన్ని తలలు వస్తున్నాయి, ఇతను ఎలా చస్తాడు అని అడిగితే విభీషణుడు చెప్తాడు, అతనికి నాభిలో అతని ప్రాణం ఉంది, నాభిని ఛేదిస్తే రావణాసురుడు చనిపోతాడని రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుడు చెప్తాడు. అప్పుడు రాముల వారు బాణాన్ని ఉపయోగించి నాభిని పేల్చి, రావణాసురుని యొక్క నాభిని పేల్చి రావణాసురుడిని అంతమొందిస్తాడు. ఇదే కదా మరి గూఢచర్యం అంటే ఏముంది? రావణాసురుని యొక్క తన అన్న యొక్క మర్మాన్ని, జీవ మర్మాన్ని తెలిపినటువంటి విభీషణుడు గూఢ.